నందికొట్కూరు మండలం ముచ్చుమర్రి గ్రామంలో 8 సంవత్సరాల బాలిక వాసంతిని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని, వాసంతి కుటుంబానికి న్యాయం చేయాలని YCP social media convener Pedada Jyotsna, YSRCP state అధికార ప్రతినిధి పల్లవెల ఈశ్వరి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అత్యాచారం జరిగి 8 రోజులు అవుతున్నా ప్రభుత్వం స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి నారా లోకేష్, హోం మినిస్టర్ వంగలపూడి అనితకు వాల్మీకి సంఘం మెసేజ్లు పెట్టినా స్పందన లేదని ప్రభుత్వంపై మండిపడ్డారు. హోం మినిస్టర్ మహిళ అయినా ఎందుకు ఈ విషయంపై స్పందించలేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆమె సామాజిక వర్గంకి చెందిన నిందితులను వెనక్కి వేసుకు వస్తున్నారని ప్రశ్నిస్తున్నారు.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వాసంతి కుటుంబానికి, వాసంతి కుటుంబానికి, వాసంతి కుటుంబానికి. పసిబిడ్డలపై అకృత్యాలను, పసిబిడ్డలపై అకృత్యాలను, పసిబిడ్డలపై అకృత్యాలను ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నమస్తే, నా పేరు జ్యోత్స్న. ఇటీవలే ఆడపిల్ల కోసం జరిగిన అన్యాయం కోసం వాసంతి అనే నంద్యాల జిల్లాకి చెందిన 8 ఏళ్ల చిన్నారిపై అత్యాచారం జరిగిన దృశ్యంపై మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే అది చాలా అన్యాయం. ఒక ఆడుకునే వయసులో ఉన్న ఆడపిల్ల బయటికి వచ్చాక ఆడుకుంటుంది అని వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోకుండా మామూలుగా ఆడుకుంటున్న సమయంలో ఆ గ్రామానికి చెందిన ముగ్గురు బాలుర్లు ఆ అమ్మాయిని ఊరు చివారికి తీసుకొని వెళ్ళి అత్యాచారం చేసి కాలువలో కట్టి పడేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి అన్యాయాన్ని గత వారం రోజులుగా జరుగుతున్నా కూడా హోమ్ మినిస్టర్ అనిత గారు మరి దీనిపై ఇప్పటికీ ఒక క్లారిటీ కూడా ఇంకా ఇవ్వలేని పరిస్థితి అయితే ఉంది. మరి ఆడపిల్లలకి ప్రొటెక్షన్ అనేది ఎక్కడ ఉంది? మరి ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా ప్రభుత్వంలో ఇలాంటి అన్యాయాలు జరగవు, ఇలాంటివి జరగవు అని చెప్పి మొన్ననే చెప్పారు. మరి చెప్పి అన్నాలు కూడా అవ్వలేదు. మరి దీనిపై స్పందన కూడా ఆవిడ ఇవ్వలేదు. అలాగే డిప్యూటీ సీఎం అయిన ఆయన కూడా 3 రోజుల తర్వాత చూసి పేపర్లో నేను చూశాను అనే విషయం చాలా దారుణం. ఎందుకంటే ఒక చిన్న పిల్ల, ఆడుకున్న పిల్లకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మరి ప్రభుత్వం నిర్లక్ష్యమా అని కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి ఇలాంటి అరాచకాలు అతి తొందరలోనే మీరు దాన్ని తీర్చిదిద్దాలి. మరి ఇలాంటి ఇకపై హోమ్ మినిస్టర్ గారికి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. మరి ఇలాంటి విషయాలు చిన్నపిల్లలే కాకుండా ఆడవాళ్ళు, కాలేజ్కి వెళ్ళిన పిల్లలు కూడా చాలా భయాందోళనగా గురి అయిన రోజులు వచ్చాయి. ఇవన్నీ కూడా మాకు చాలా టెన్షన్గా ఉంది. ఆడపిల్లలు బయటకు వెళ్తూ ఉంటే వాళ్ళు వచ్చే టైం వరకు కూడా మేము టెన్షన్తో వెయిట్ చేస్తూ ఉన్నాం. మరి ఆడపిల్లలకి సెక్యూరిటీ, ప్రొటెక్షన్ అనేది ఎక్కడ మాకు లేని పరిస్థితి కనిపిస్తుంది. మళ్ళీ ఇలాంటివి కూడా మాకు ఎప్పటికీ కూడా జరగకూడదని మరి ఈ విషయం, ఈ చిన్నారి వాసంతి కి జరిగిన అన్యాయం ఏ అమ్మాయికి కూడా జరగకూడదని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి నారా లోకేష్, హోం మినిస్టర్ వంగలపూడి అనితకు వాల్మీకి సంఘం మెసేజ్లు పెట్టినా స్పందన లేదని ప్రభుత్వంపై మండిపడ్డారు. హోం మినిస్టర్ మహిళ అయినా ఎందుకు ఈ విషయంపై స్పందించలేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆమె సామాజిక వర్గంకి చెందిన నిందితులను వెనక్కి వేసుకు వస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. అత్యాచారం కేసులో నాలుగో వ్యక్తి కూడా ఉన్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయని రాజకీయ కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
చాలా ఘోరమైన పరిస్థితులు ప్రతిరోజు మనం టీవీలో చూస్తున్నాము ప్రత్యక్షంగా. ఏంటంటే చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి 8 సంవత్సరాల పాప, పోనీ పెద్ద అమ్మాయి కాదు. ఆ అమ్మాయి వేసుకునే దుస్తుల వల్ల అవతల వాళ్ళకి అసభ్యకరంగా కనిపించింది, అందుకే ఇలా చేసామని కూడా కాదు. 8 సంవత్సరాల పాప వేసుకునే బట్టలు కూడా నిండుగా కప్పుకొనే ఉంటుంది. అలాంటి పాపని, అంత చిన్న పాపని ఆ మానభంగం చేసి ఆ నదిలో పడేసి, రాయి కట్టి నదిలో పడేయడం అంటే ఎంత ఘోరాతి ఘోరమైన విషయం. చాలా దారుణంగా ఉంది, వినడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. ఏంటి సభ్య సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది, అసలు మనం ఎక్కడున్నాము అనేది కూడా తెలియని స్థితిలో ఉన్నాము. అసలు వాళ్ళు మనుషుల మృగాల? ఆడపిల్లని అంత దారుణంగా హింసించి అంతలా చేయవలసిన అంత అవసరం ఏమొచ్చింది అసలు? వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ ఇళ్ళలోనూ వాళ్ళ అక్క కూతుర్లో, అన్నయ్య కూతుర్లో, లేదా వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, కళ్ళ ముందు నడుస్తూ ఉంటారు. 8 సంవత్సరాల పాప అంటే అంత చిన్న పాప బుడిబుడు అడుగులు వేసుకుంటూ నడుస్తున్న పిల్లల్ని కూడా మానభంగం చేసి నదిలో పడేయడం అంటే చాలా దారుణంగా ఉంది. అసలు దీని మీద అసలు ఈ మహిళా సమాజాలు అంటూ ఇప్పటి వరకు ఎంతోమంది వచ్చి పోరాడుతున్నారు కదా, ఇంతవరకు వాళ్ళని ఎందుకు ఇంకా పట్టించుకోలేదు? ఎందుకు వాళ్ళకి తగిన చర్య తీసుకోలేదు? తీసుకోవాలి, అర్జెంటుగా తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కడికి ఇలా చేస్తే రెండోసారి ఇంకొకడు అలా చేయడానికి కూడా చాలా భయపడతాడు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడో లేము, ఆ బ్రిటిష్ వాళ్ళ కాలంలో లేము మనం, ఇప్పుడు స్వాతంత్రంగా మనకు మనం బతుకుతున్న రోజులు ఇవి. ఇలాంటిది ఒకళ్ళు చేసేటప్పటికి పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి, గవర్నమెంట్ అయితే ఇప్పుడు చాలా స్పీడ్గా ఉంది. గవర్నమెంట్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని నేనైతే తప్పు పట్టట్లేదు. దయచేసి హోమ్ మినిస్టర్ గారు మీరు ఈ విషయంలో తొందరపడి దయచేసి వాళ్ళు ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళకి తగిన పనిష్మెంట్ అర్జెంటుగా ఇచ్చినట్లయితే మరొక్కసారి మరొక్కసారి ఇలాంటివి ఏవి కూడా జరగకుండా ఉంటాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గతంలో కన్నా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే చాలా స్పీడ్గా ఉన్నారు. మహిళల మీద ఏదైనా అరాచకాలు జరిగితే వెంటనే స్పందిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పాప విషయంలో ఎందుకు ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు, ఎందుకు ఇంకా ఇంత వాళ్ళని నిందితులు ఎవరైనప్పటికీ తెలిసినప్పటికీ కూడా వాళ్ళని బయటకు చూపించట్లేదు, దీని వెనకాతలు ఎవరిదైనా బలమైన హస్తం ఉందా ఏంటనేది తొందరగా కనిపెట్టి వాళ్ళని తగిన ఉరి తీయాలండి. ఉరి తీసి వాళ్ళు నడి రోడ్డు మీద వాళ్ళకి ఉరి తీస్తేనే వాళ్ళకి తగిన బుద్ధి వచ్చి మిగతా వాళ్ళు ఎవరు కూడా అలా చేయకుండా ఉంటారు. ఇప్పుడు మామూలుగా మహిళలు రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు వేసుకునే దుస్తులు బాగాలేవు, వాళ్ళు వేసుకుంటున్న బట్టలు బాగాలేవేమో, చిరిగిన జీన్ ప్యాంట్లు వేసుకుంటున్నారు, లేదంటే వాళ్ళు వేసుకునే చీర కట్టుల్లో రకరకాలుగా మెడ కనిపించేటట్టు వేసుకుంటున్నారు, అలా ఇలా అంటే వారు కమిట్ అయిపోతున్నారు అనుకోవచ్చు. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పనే చెప్పారు. ఏమని చెప్పారు? పెద్దవాళ్ళైతే మరి మగవాళ్ళని కమిట్ చేస్తున్నారేమో అనుకోవచ్చు, కానీ చిన్నపిల్లలు ఏం కమిట్ చేసేస్తారు అని ఆయన సినిమాలో కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి హోమ్ మినిస్టర్ గారు, అలాగే ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఆ చిన్న పాపని ఎవరైతే ఇలా చేశారో వాళ్ళని వెంటనే తగిన పనిష్మెంట్ వెంటనే ఇప్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహిళలు, చిన్నపిల్లలపై అత్యాచారాలు జరుగుతున్నా పట్టించుకోని ప్రభుత్వం మనకెందుకని ప్రభుత్వాన్ని నిలదీశారు. చిన్నపిల్లలపై ఇలాంటి ఘటనలు ఎక్కడా జరగకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముచ్చుమర్రి గ్రామాన్ని సందర్శించి ఆ బాధిత కుటుంబానికి భరోసాగా నిలబడాలని, ఇన్ని రోజులు ఆలస్యం జరుగుతున్న ఉన్నత అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో తెలుసుకొని సంబంధిత అధికారులపై క్రమశిక్షణ రాహిత్య చర్యలు తీసుకోవాలి అని ఎస్ఐలు, సిఐలు, ఉన్నత అధికారులు మరియు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అని ఈ 8 రోజులు అవుతున్నా హోమ్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి కానీ ఎందుకు స్పందించలేదు అని ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని మేము ఇన్ని రోజులు వేచి ఉన్నామని, కానీ ఎటువంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు.